Welcome to my channel. ఇక అంత బాగుంటే సమంత చైతు ఈ సంవత్సరం అమ్మ నాన్న అయ్యేవారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్గా ఎంతో మంచి పేరు సంపాదించుకున్న సమంత నాగ చైతన్య జంట గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 7 సంవత్సరం ప్రేమ తర్వాత పెద్దల సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్న ఈ జంట 4 సంవత్సరం తర్వాత వైవాహిక జీవితంలో ఎంతో సంతోషంగా గడిపారు. అయితే వీరిద్దరి వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా సాగిపోతుంది అనుకున్న సమయంలో పలు మనస్పర్ధల కారణంగా వీరిద్దరూ విడాకులు తీసుకోబోతున్నట్లు గత ఏడాది అక్టోబర్ 2వ తేదీన ప్రకటించారు. ఈ క్రమంలో ఈ విషయం విన్న ఎంతో మంది అభిమానులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అయితే సమంత నాగ చైతన్య తిరిగి మళ్ళీ కలుసుకుంటే చాలా బాగుంటుందని ఎంతోమంది అభిమానులు చాలా ఆశగా ఎదురుచూశారు. అయితే ప్రస్తుతం వీరి పరిస్థితి చూస్తుంటే ఇకపై ఆశలు తీరేలా లేవని చెప్పవచ్చు. ఇలా విడాకుల ప్రకటన తర్వాత సమంత నాగ చైతన్య పూర్తిగా వారి కెరియర్పై దృష్టి సారించి వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఇండస్ట్రీలో దూసుకుపోతున్నారు. ఇదిలా ఉండగా ఎంతోమంది అభిమానులు గతంలో సమంత తమ వైవాహిక జీవితం గురించి చేసిన కొన్ని క్యూట్ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఎమోషనల్ అవుతున్నారు. ఈ క్రమంలోనే సమంత సోషల్ మీడియా వేదికగా అభిమానులతో ask me anything live chat నిర్వహించారు. ఈ క్రమంలో అభిమానులతో ముచ్చటించిన సమంతకు అభిమానుల నుంచి ఎన్నో ప్రశ్నలు ఎదురయ్యాయి. ఈ క్రమంలో కొంతమంది అభిమానులు ఈ లైవ్ చాట్ ద్వారా సమంత ప్రెగ్నెన్సీ గురించి ప్రశ్నలు అడిగారు. ఈ ప్రశ్నకు సమంత స్పందిస్తూ, మీరు నా శరీరంలో మార్పుల కోసం ఎదురు చూస్తున్నారని నాకు అర్థమవుతుంది. ఈ క్రమంలోనే మీకు గుడ్ న్యూస్ చెబుతున్నాను. 2022 ఆగస్టు 7వ తేదీ ఉదయం 7 గంటలకు నేను ఒక బిడ్డకు జన్మనివ్వబోతున్నాను అంటూ లైవ్ చాట్ ద్వారా ట్వీట్ చేశారు. ఇలా గతంలో సమంత చేసిన ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ క్రమంలోనే ఈ వ్యాఖ్యలు అభిమానులను తీవ్ర స్థాయిలో వైరల్ చేస్తున్నారు. ఇక పోతే సమంత నాగ చైతన్య విషయంలో అన్నీ సక్రమంగా జరిగి ఉంటే ఈ ఏడాది ఈ దంపతులు ఒక పంటింటి బిడ్డకు జన్మనిచ్చి అమ్మ నాన్నలు అయ్యేవారు అంటూ కామెంట్లు చేస్తున్నారు. వీరి విడాకుల గురించి ప్రకటన.